హలో ఫ్రెండ్స్, ఎక్కువ మామిడికాయలు ఉంటే మామిడి తాండ్ర కూడా పోసుకోవచ్చు. ఇగో నేను మామిడి తాండ్ర పోసాను, పెద్ద ప్లేట్లో వేసాను. తీయటం కొంచెం అటు ఇటు కావటం వల్ల ఇగో ఈ విధంగా వచ్చింది. ఎలా వచ్చినా కూడా టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. దీన్ని పీసులుగా కట్ చేసి ఇగో బౌల్లో వేస్తాను. చాలా ఉంది, చాలా చేశాను నేను. ఇగో మామిడి తాండ్ర ఇలా చిన్న చిన్న పీసులాగా చేసి వేసుకోవటమే. మన ఇష్టం, ఏ విధంగానే కట్ చేసుకోవచ్చు. కొంచెం బయట సేల్ చేసే వాళ్ళేమో నైస్గా క్యూబ్ లాగా కట్ చేస్తారు, ఇంట్లోనే కదా మనకి అని చెప్పేసి ఈ విధంగా మొత్తం పెట్టేశాను ఒక కట్టలాగా. ఇలా కట్ చేసుకోవటమే. చూపిస్తాను చూడండి. ఇగో ఇట్లా కట్ అంటే మనం బయట సేల్ చేసే వాళ్ళు ఏం చేస్తారు, ఈ విధంగా ఉంటుంది, క్యూబ్ లాగా ఉంటుంది. మనం పొరలు పొరలు తీసే కొద్దీ వస్తూనే ఉంటుంది. ఇగో ఇట్లాగే దీన్ని ఇంకా హాఫ్ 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 పీసులు చేసేసి ఇంకా స్టోరేజ్ చేస్తాను. ఫ్రిడ్జ్లో పెడతాను, బయట ఏం పెట్టను నేను, ఫ్రిడ్జ్లో పెడతాను ప్రతి ఒక్కటి. బాగుంటుంది. మొన్న మా ఇంటికి కొంతమంది వచ్చారు. ఎవరు వచ్చారంటే ఇక్కడ అంటే అక్కడ మా ఊరోళ్ళు, మా వారి వాళ్ళ ఊరోళ్ళు ఇక్కడ మిల్లర్ పనికి వచ్చారు. శనగ తోట ఉంటుంది కదా, దాన్ని మిల్లర్ పట్టడానికి వచ్చారు కొంతమంది. అయితే వాళ్ళకి నేను కొన్ని కొన్ని పీసులు తీసి ఇచ్చాను. వాళ్ళకి ఇష్టం అంట తినడానికి. నాకు ఇష్టం అక్క అని చెప్పేసి కొంచెం ఎక్కువ అంటే పెడితే తీసుకుని వెళ్ళారు వాళ్ళు. అంటే ఏమి లేనప్పుడు ఇది తినొచ్చు బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళు కూడా అంటున్నారు. పనిచేసేవాళ్ళు వాళ్ళు. చూడండి ఈ విధంగా ఇలా వస్తాయి మనకి పీసులు. ఎంత అందంగా ఉందో చూడండి. ఇంతే, అంటే బయట సేల్ చేసే వాళ్ళు కొంచెం నీట్గా ఉంటుంది, అంటే పీసులు పీసులుగా కట్ చేసుకుంటారు. ఈ విధంగా ఇంకా చిన్నవి కూడా చేసుకొని పెట్టుకోవచ్చు. ఈ సైజు మాత్రం ఉంచుతాను నేను. అసలు ఎంత టేస్ట్ ఉందంటే, నేను చెప్పడం మర్చిపోయాను. ఉంది నా దగ్గర చిన్న చిన్న హోల్ది స్టెయినర్ ఉంది, దాంట్లో మొత్తం స్టెయిన్ చేసేసిన తర్వాత సన్నటి పూసలు అంటే పీస్ ఉంటుంది కదా, అది కూడా ఆగిపోయింది. ఓన్లీ జ్యూస్ ఒకటే దిగిద్ది. దాంట్లో షుగర్ వేసి నైటే షుగర్ వేసేసి మార్నింగ్ ఎండ వచ్చిన తర్వాత ఆరబోసాను. ఎందుకంటే కొంచెం తేమగున్నప్పుడు అయితే ఈగలు గట్రా వాళ్తాయి కదా, అప్పుడు ఏం ఎండబెట్టను. బాగా ఎండ వచ్చిన తర్వాత నేను తీసుకెళ్ళి ఎండబెడితే మంచిగా ఎండిపోయింది. మనం ఒక లేయర్ పైన పోస్తూనే ఉండొచ్చు, ఎన్ని లేయర్స్ అన్నా పోసుకోవచ్చు, తొందరగా ఆరిపోయింది. అలాగే చాలా చేశాను, చాలా టేస్ట్ ఉంది, చాలా టేస్ట్ ఉంది అంతే. కొంతమంది సాల్ట్ కారం కూడా వేస్తారు మోషన్స్ అయితే, అలాగా ఇష్టం. ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, ఇది లేయర్ లేయర్ లాగా ఎలా వచ్చిందో. అంతే, ఇట్లాగా ఇది ఇట్లా ముద్దలాగా ఉంటుంది. లేయర్ లేయర్లు తీసుకుని తింటామే మనం.